కుంభరాశి వారికి పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీలలో జరగబోయేది ఇదే. పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉండబోతుంది. అదేంటో ఈ video లో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ధనిష్ట మూడు నాలుగు పాదములు లేదా శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పూర్వభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములో జన్మించిన వారు కుంభరాశికి చెందిదనం. పెద్ద పెద్ద వ్యాపారాన్ని అయినా సరే చేయగలిగినటువంటి శక్తి కలవారు. అదేవిధంగా చక్కటి సంభాషణ చాతుర్యము వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకి ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది ప్రజలను కూడా మూట కట్టుకుని మహాకార్యములను కూడా సాధించగలరు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉంటారు. అయితే పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు ధర్మచింతనతో వ్యవహరిస్తారు. గొప్ప వారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. ఎంత ఒత్తిడి ఉన్నా సరే ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సమర్థవంతంగా పనిచేస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆలస్యం లేకుండా జాగ్రత్త వహిస్తారు. కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. గత అనుభవంతో పనిచేస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బలహీనపరిచే ఆలోచనలను తిరస్కరిస్తారు. ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. ఎవ్వరిని అతిగా విశ్వసించవద్దు. అనవసరమైనటువంటి అంశాలలో సమయాన్ని వెచ్చించవద్దు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. మనశ్శాంతి కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు విజయాన్ని అందిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. అదేవిధంగా తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలను సాధిస్తారు. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు వెలువడిన ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రయత్నంలో రాజీ పడకుండా ముందుకు సాగుతారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అనవసరమైనటువంటి విషయాల గురించి సమయాన్ని వృధా చేయవద్దు.
కీలక విషయాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. తోటివారి సూచనలు పాటించడం చాలా మంచిది. మీ యొక్క రంగాలలో మీ యొక్క పరిధిని మించినటువంటి విషయాలలో తలదూర్చవద్దు. వ్యాపారంలో మీరు చేసే ఆలోచనలని ఎదుటివారితో పంచుకోవడం ద్వారా సాధ్య అసాధ్యాలను అంచనా వేయవచ్చు. మీ యొక్క లక్ష్యాలు నెరవేరును. మీ యొక్క రంగాలలో ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికార యోగం ఏర్పడుతుంది. నూతన కొనుగోళ్లను చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. మిత్రబలం బాగుంటుంది. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. ఆటంకాలు తొలగున. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహిస్తారు. అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు. గుర్తింపు లభిస్తుంది. అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. కుటుంబ సభ్యులతో మీ యొక్క అభిప్రాయాలను పంచుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగితే ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన ఆలోచనలతో కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ప్రశంసలు అందుకుంటారు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలా ఏర్పడిన నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. వ్యాపారం అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. సోదరులతో ఆస్తి వివాదాలను తొలగున. నూతన వ్యాపార విషయంపై సన్నిహితుల సలహాలను స్వీకరిస్తారు. నూతన ఆహ్వానాలు అందిన వ్యాపార విస్తరణ పనులను వేగవంతం చేస్తారు. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ప్రయాణాలలో పరిచయాలు ఏర్పడిన వ్యాపారాన్ని విస్తరిస్తారు. చాలా కాలంగా తీరినటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగాలలో హోదా పెరుగుతుంది. ఆనందంగా గడుపుతారు. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగున. ధనాదాయం బాగుంటుంది. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. పెద్దల నుంచి ఆకస్మిక ఆహ్వానాలు ఏర్పడిన నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూల ఫలితాన్ని ఏర్పరుస్తాయి. వ్యాపారం లాభ లాభసాటిగా సాగున. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు.
అదేవిధంగా వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు స్థానచలన సూచనలు ఏర్పడవచ్చు. గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వాహనయోగం ఏర్పడుతుంది. సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలులో ఆటంకాలు తొలగున వ్యాపార విస్తరణకు అవరోధాలు తొలగున ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది. మొండి బాకీలను వసూలు చేయగలుగుతారు. అదేవిధంగా ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పుతో ముందుకు సాగుతారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా జాగ్రత్త వహిస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను విజయాలను సాధిస్తారు. ధనలాభం ఏర్పడుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. అదృష్టయోగం సిద్ధిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయమనే చెప్పవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. అదేవిధంగా శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకున్న కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. అదృష్టం వరిస్తుంది. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. అధికారుల సహకారం లభిస్తుంది. మేలు చేకూరుతుంది. చక్కటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మీయుల సహకారం ఏర్పడుతుంది. అదేవిధంగా అనుకున్న పని నెరవేరిన గ్రహబలం అనుకూలిస్తుంది. అదేవిధంగా ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో వివాదాలు తొలగిన వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇతరులపై మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుంటారు. అదేవిధంగా పనుల్లో ప్రతిబంధకాలు తొలగున జీవిత భాగస్వామితో ఊహించినటువంటి వివాదాలు తొలగున సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యలు తొలగున వివాదాలు తొలగున ఆర్థిక లావాదేవీలలో ఆనందం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ధనాదాయ మార్గాలు పెరిగిన మానసికంగా దృఢంగా ఉంటారు. కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.